హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎన్నో రకాల రోగాలను నయం చేసే మునగాకుతో నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ఈ మునగాకు టొమాటో నిల్వ పచ్చడిని ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా పచ్చడి చేసి పెట్టుకున్నారంటే మూడు నుండి ఐదు నెలల పాటు నిల్వ ఉంటుంది. అండ్ పచ్చడి పెట్టుకోవటం కూడా చాలా తేలిక. అన్నీ ఎప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే ఈ మునగాకు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ఇలా మునగాకు పచ్చడిని పెట్టి చూడండి. మీరు ఆరు నెలలకు పెట్టిన పచ్చడి ఒక్క నెలలోనే అయిపోతుంది, అంత రుచిగా ఉంటుంది. ముందుగా అయితే ఈ మునగాకు పచ్చడి కోసం టొమాటోల్ని ఇలా కొంచెం మీడియం సైజ్ టొమాటోల్ని ఒక పది టొమాటోలను తీసుకోవాలి. కరెక్ట్గా కొలతతో తీసుకోవాలి అనుకుంటే ఒక కేజీ టొమాటోలు తీసుకోండి. కేజీ టొమాటోల్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచేసుకోవాలి. ఒక పొడి క్లాత్తో నీట్గా తడేమీ లేకుండా తుడుచుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోండి. ఫస్ట్ ఇలా టొమాటోల్ని కట్ చేసుకున్న తర్వాత కేజీ టొమాటోలు తీసుకుంటే వంద గ్రాముల చింతపండు తీసుకోండి. నేను తీసుకున్న పది టొమాటోలకు ఒక రెండు నిమ్మకాయలంతా చింతపండు తీసుకున్నాను, కాస్త పెద్ద సైజు నిమ్మకాయలంత చింతపండు. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న టొమాటోలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని తీసుకున్న చింతపండును కూడా ఈనెలు పిక్కలు లేకుండా ఇలా చిన్న చిన్న రెబ్బలుగా చీల్చుకొని ఈ టొమాటోల్లో వేసుకోవాలి. ఇలా చింతపండు మొత్తాన్ని టొమాటోల్లో వేసుకోండి. సరిగ్గా కొలత ప్రకారం అయితే కేజీ టొమాటోలు తీసుకుంటే వంద గ్రాముల చింతపండు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చింతపండు అంతా ఈ టొమాటోల్లో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. కొంచెం టొమాటోల్ని ప్రెస్ చేస్తూ కలుపుకున్నారంటే ఈ టొమాటోల్లో నుండి వాటర్ బయటకు వచ్చేసి చింతపండు నానిపోతుంది. ఇలా ముందుగా టొమాటోల్లో చింతపండును కలిపి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టేసుకోండి. చింతపండు కాస్త నానుతుంది. నెక్స్ట్ ఇక మునగాకు తీసుకోండి. మునగాకుని కొంచెం ఎక్కువ మొత్తంలోనే తీసుకోండి. ఒక రెండు పెద్ద కట్టలంత మునగాకు తీసుకున్నారంటే సరిపోతుంది. తీసుకున్న మునగాకుని కాడలు లేకుండా ఆకులు ఒలుచుకుని శుభ్రంగా కడిగేసి ఇలా ఒక క్లాత్ మీద పూర్తిగా తేమంతా డ్రైగా అయిపోయేంత వరకు ఆరపెట్టుకోవాలి. లేదా ఫ్యాన్ కింద అయినా ఆరపెట్టుకున్నారంటే చక్కగా పొడిగా అయిపోతుంది ఆకంతా. చూసారు కదా, ఇలా ఆకంతా శుభ్రంగా కడిగేసి ఆరపెట్టుకొని పొడి పొడిగా అయిన తర్వాత ఈ ఆకును తీసుకొని పచ్చడి పెట్టుకోవాలి. ఈలోపు మనకి టొమాటోల్లో వేసుకున్న చింతపండు కూడా చక్కగా నానిపోయింది. ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ధనియాలు జీలకర్ర కాస్త వేగి డ్రైగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ని మాత్రం సిమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా క్రిస్పీగా డ్రైగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత వీటిని పౌడర్ కింద చేసుకుందాము.
మరలా ఇదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ముందుగా మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్న మునగాకు ఉంది కదా, ఈ మునగాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందుకోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత శుభ్రం చేసుకున్న మునగాకుని ఈ ఆయిల్లో వేసుకొని మునగాకు మొత్తం డ్రైగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోని వాటర్ కంటెంట్ అంతా పోయి డ్రైగా అయిపోవాలి. అప్పటి వరకు మునగాకుని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మీరు ఈ పచ్చడి కోసం మునగాకు తక్కువ మాత్రం తీసుకోకండి, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, కానీ తక్కువ తీసుకుంటే మీకు ఆ మునగాకు ఫ్లేవర్ రాదు పచ్చడిలో. సో మునగాకుని కొంచెం ఎక్కువగానే ఒక రెండు మూడు కట్టల వరకు తీసుకున్నారంటే మునగాకు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. తింటుంటే కూడా మనకి మధ్య మధ్యలో మునగాకు బాగా తెలుస్తుంది. చూసారు కదా, ఇలా ఈ ఆకు మొత్తం డ్రైగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ముందుగా ఫ్రై చేసుకున్న జీలకర్ర మెంతుల్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక రెండు ఇంచుల అల్లాన్ని కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకొని ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు టొమాటోలు ఉన్నాయి కదా, ఈ టొమాటోలు చింతపండు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పు ఒక మూడు స్పూన్ల దాకా ఉప్పు వేస్తున్నాను. మీరు చిన్న కప్పు తీసుకొని ఆ కప్తో అయినా కొలుచుకొని వేసుకోవచ్చు. మూడు స్పూన్ల ఉప్పుకి నాలుగు స్పూన్ల దాకా కారం వేస్తున్నాను. కారం బాగా ఇష్టపడి తినేవాళ్ళైతే ఒక స్పూన్ ఎక్కువ వేసుకోండి, లేదు మేము కారం తక్కువ తింటామనుకుంటే ఉప్పు కారం సమపాళ్ళలో వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం ఉప్పు కారం వేసుకొని మొత్తాన్ని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనం ముందుగా అయితే టొమాటో పచ్చడిని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. పచ్చి టొమాటోల్ని గ్రైండ్ చేసాం కదా, పచ్చడి నిల్వ ఉంటుందా లేదా అనే డౌట్ రావచ్చు. అసలు డౌట్ పడే పనే లేదండి, పచ్చడి ఆరు నెలల పాటైనా చక్కగా నిల్వ ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మునగాకు కూడా పూర్తిగా మనకి ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, చల్లారిపోయింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాము. ఈలోపు నేను Dk Fashion's అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి ఒక రెండు డ్రెస్సులు తీసుకున్నాను. ఇవి వచ్చేసి డైలీ వేర్కి తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీతో వచ్చాయి. నార్మల్గా డైలీ రెగ్యులర్గా ఇంట్లో వేసుకోవటానికి అండ్ ఎక్కడికైనా చిన్న షాపింగ్ అలా ఉంటే బయటకు వేసుకెళ్ళటానికి కూడా చాలా బాగుంటాయి. వీళ్ళ పేజ్లో ఇలా రెగ్యులర్ వేరే కాదు, పార్టీ వేరు, ఆఫీస్ వేరు, ఇలా రకరకాల మోడల్స్ శారీస్ కూడా ఉన్నాయి. మీకు నచ్చితే ఒకసారి Dk Fashion's అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ చెక్ చేసి చూడండి. వీళ్ళ దగ్గర క్లాతింగే కాదు, మంచి మంచి జ్యువెలరీ కూడా ఉంది. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ దొరుకుతుంది. ఇంకా మీకు పెళ్ళికైనా లేదా ఏదైనా మంచి అకేషన్కైనా వీళ్ళ దగ్గర చాలా మంచి జ్యువెలరీ ఉన్నాయి. వీళ్ళ WhatsApp link, Instagram link description బాక్స్లో ఇచ్చాను, లేదా పైన ఇచ్చిన నంబర్కి కనుక వాట్సాప్ చేసినా సరే వాళ్ళు మీకు కనెక్ట్ అవుతారు. నేనైతే ఈ రెండు డ్రెస్సులు తీసుకున్నాను. నాకు ఈ రెండిట్లో ఏ డ్రెస్ బాగుందో కామెంట్ చేయండి. ఇంతే కాదండి, మన వీడియో చూసి తీసుకుంటున్నామని చెప్పారంటే వాళ్ళకు మీకు షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా ఫ్రీగా షిప్ చేస్తారు. మీరు తీసుకున్న ఐటెం ఏదైనా సరే ఒకసారి చెక్ చేసి చూడండి. ఇక మునగాకు పచ్చడి ప్రాసెస్లోకి వస్తే పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక పావు కప్పు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొన్ని ఎండుమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర చిటపట్లాడుతూ ఫ్రై అయిపోవాలి. ఇలా ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, ఇది లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొన్ని ఒలిచిన పొట్టు ఒలిచిన వెల్లుల్లి రేకలు కూడా వేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న మునగాకు ఉంది కదా, ఈ మునగాకు మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా కలిపి తర్వాత గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకున్నారంటే చక్కగా మునగాకు పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ టొమాటో పచ్చడి ఇందులో వేసుకున్న తర్వాత ఫ్లేమ్ కట్టేసి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఫ్లేమ్ ఉంచుకొని కలుపుకున్నారంటే టొమాటోలు మనం ఉడికించుకోలేదు, మగ్గించుకోలేదు కాబట్టి వాటర్ బయటకు వచ్చేస్తాయి. సో ఫ్లేమ్ ఆపేసి మొత్తం ఈ పోపు అంతా పచ్చడిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మునగాకు పోపు అంతా ఈ చట్నీలో బాగా కలిసిన తర్వాత ఒక రెండు మూడు గంటల పాటు పక్కన పెట్టారంటే ఇందులోని ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. తర్వాత వేడివేడిగా అన్నంతో సర్వ్ చేసుకున్నారంటే అద్దిరిపోతుంది. అన్నంతోనే కాదు, ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వేడివేడి అన్నంలో ఈ మునగాకు నిల్వ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యితో తిన్నాను. అద్దిరిపోయిందనుకోండి. ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏంటబ్బా ఎంత మంచి వాసన వస్తుంది అని వచ్చేసారు. అంత మంచి స్మెల్తో ఎంతో టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అండ్ మునగాకంటే హెల్దీ కూడా. మునగాకుని ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా డైలీ కొంచెమైనా తీసుకున్నారంటే హెల్త్కి కూడా చాలా మంచిది. రోజు కూర తినే ముందు ఒక్క ముద్దలోకైనా ఇలా మునగాకు నిల్వ పచ్చడి వేసుకొని తిన్నారంటే ఆ ఫీలింగే వేరే లెవెల్లో ఉంటుంది. ప్రతి ముద్ద కూడా చాలా రుచిగా ఉంది. ఈ మునగాకు నిల్వ పచ్చడితో పాటు కొంచెం ఉత్తపప్పు కూడా వేసుకొని తిన్నాను. అద్దిరిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇక ఈ పచ్చడి స్టోర్ చేసుకునే విషయానికి వస్తే పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు డబ్బాలో కానీ లేదా జాడీ లాంటి దాంట్లో కానీ పెట్టేసుకొని బయటే పెట్టుకున్నా సరే మూడు నుండి ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ మునగాకు పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends. Bye bye.